అందరికీ నమస్కారం. కేంద్ర ప్రభుత్వం ఏదైతే పంపించిందో వేస్టేజ్ చేసుకున్నటువంటి బాస్కెట్లు అవి ఈ రోజు ఉదయాన్నే మా ఇంటి వరకు చేరటం అయితే జరిగింది. ఇది పూర్తిగా పరిశీలించిన తర్వాతే చెప్తున్నాను, దీనిపై ఏ విధమైనటువంటి స్టిక్కర్ అతికింపు కూడా రాలేదు, ఏ విధమైనటువంటి చిన్నపాటి పబ్లిసిటీ కూడా దాని మీద లేదని అర్థం. అదే విధంగా కేంద్ర ప్రభుత్వం అమలు చేసినటువంటి మరొక పథకం ఏదైతే ఉందో ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన, ఇది కూడా నేను పూర్తిగా చూసిన తర్వాతే చెప్తున్నాను. ఈ యొక్క స్కీమ్ ని అమలు చేసింది కేంద్ర ప్రభుత్వం, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. కానీ దీనిపై కనిపిస్తున్నది మాత్రం పబ్లిసిటీ పిచ్చితో మన జగన్ రెడ్డి. అంటే జగన్మోహన్ రెడ్డి చిన్నపాటి పిన్నీసును కూడా వదలకుండా పబ్లిసిటీ చేసుకునే అంత పిచ్చిలో ఉన్నాడు. ప్రజలు సభలకు రాకపోయినప్పటికీ కూడా బాహుబలి రేంజ్ లో విఎఫ్ఎక్స్ చేసుకుని మరీ కొనసాగిస్తూ ఒక నీచమైన నికృష్టమైన పరిపాలనా రాజకీయాన్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఇటువంటి పిచ్చి పిచ్చి పబ్లిసిటీలు చేసుకుంటూ కేంద్రమే స్వయంగా పంపించినటువంటి పథకాలకు కూడా నీ పబ్లిసిటీ పిచ్చితో ఏంటిది మాకు? రాష్ట్ర ప్రజలు నిన్ను ఏ విధంగా ఈ యొక్క వచ్చే ఎన్నికల్లో నమ్ముతారని అలా అనుకుంటున్నా? ఇటువంటి పబ్లిసిటీ పిచ్చితో ప్రజాధనాన్ని నువ్వు విచ్చలవిడిగా ఖర్చు చేస్తూ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తూ రాష్ట్ర అభివృద్ధి అంటున్నావు. ఎక్కడ చేసావు నువ్వు రాష్ట్ర అభివృద్ధి? మేనిఫెస్టోలో 98% వరకు పూర్తి చేశానని నువ్వు చెప్పగలుగుతున్నావు. ఏ విధంగా చెప్తున్నావు? మద్యపాన నిషేధమా, జాబ్ క్యాలెండరా, రాజధాన పోలవరమా, సిపిఎస్ రద్దా? నువ్వు ఏం చేసావని నీ యొక్క 98% మేనిఫెస్టో పూర్తిగా అమలైందని నువ్వు భజన చేసుకుంటున్నావు? నీ యొక్క భజన బృందాన్ని ఇంకా నువ్వు మడత పెట్టు. నీ కుర్చీని ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా మడత పెడతారు. తస్మత్ జాగ్రత్త జగన్మోహన్ రెడ్డి, నువ్వు రాష్ట్ర ప్రజలు, సామాన్య ప్రజలు, మధ్యతరగతి కుటుంబాలతో ఆడుకుంటున్నావు నీ యొక్క పబ్లిసిటీ ఆవేదనతో. నాకు తెలుసు 2018లో డిసెంబర్లో మొదలుపెట్టాను పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత దూషించడం మొదలుపెట్టి, ఆయన వ్యక్తిగత జీవితం గురించి నువ్వు దుర్భాషలాడటం మొదలుపెట్టి.